కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ క్లిక్ చేసి నా కమ్యూనిటీలో జాయిన్ కండి. డైరెక్ట్గా నా వీడియోలన్నీ మీ ఫోన్కి, మీ వాట్సాప్కే వచ్చి చేరతాయి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు చాలా సింపుల్ అంశాన్ని చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. జస్ట్ రెండు మూడు ముక్కల్లో క్లియర్ కట్గా చెప్పేటటువంటి విధంగా ఒక అంశం నాకు దొరికింది. అంతకన్నా ముందు, అంటే నేను అసలు పాయింట్లో కన్నా వెళ్ళబోయే ముందు, సింపుల్గా తేల్చేసేటటువంటి పాయింట్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసే కన్నా ముందు, ఈరోజు singaiah మృతికి సంబంధించి singaiah కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి పిలిపించుకోవటం, పరామర్శించటం, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ నాలక మడతేసినట్టుగా, అబ్బే మా ఆయనదే తప్పు అన్నట్టుగా, అంబులెన్స్లోకి ఎక్కించేటప్పుడే ఏదో జరిగిపోయింది అన్నట్టుగా, అంబులెన్స్లోకి ఎక్కిన తర్వాత ఏదో జరిగిపోయింది అన్నట్టుగా, అసలు హాస్పిటల్లోకి వెళ్ళబోయే ముందే ఏదో చేశారు కాబట్టి మా ఆయన చచ్చిపోయాడు, చిన్న చిన్న దెబ్బలకే మనిషి చచ్చిపోతాడా అని చెప్పేసి singaiah భార్య గతంలో ఇచ్చిన స్టేట్మెంట్లకు భిన్నంగా వ్యతిరేకంగా మాట్లాడినటువంటి తీరు పట్ల అసలు మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? నిజంగా ఆవిడ మనసులోంచి ఆ మాట వచ్చిందా, లేదంటే భయపెట్టో మేనేజ్ చేసో అలాంటి మాటలు మాట్లాడించారా? గతంలో ఒకలాగా ఇప్పుడు ఒకలాగా, ఆ రోజు అన్ని అనుమానాలు, ఈ రోజు లేదు లేదు అంబులెన్స్లోకి ఎక్కించేటప్పుడు ఏదో జరిగిపోయింది, చిన్న చిన్న దెబ్బలకి ఎలా చనిపోతాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో మాట్లాడిన తర్వాత దాదాపుగా ప్లేటు ఫిరాయించినటువంటి తీరు పట్ల మీరేమనుకుంటున్నారు అనేది ఫస్ట్ నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఆప్షన్ ఏ, నిజంగానే మనసులో మాటే మాట్లాడింది. ఆప్షన్ బి, మేనేజ్ చేసి భయపెట్టి మాట్లాడించారు. ఈ రెండు అంశాల్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే నాకు క్లియర్ కట్గా కమెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీ యొక్క ప్రతి ఒక్క అభిప్రాయం మాకు విలువైందే. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈ మధ్య కాలంలో వరుసగా అరెస్టులు చూసాం. ఇప్పుడు వరుసగా జైళ్ల నుంచి విడుదలవుతున్నటువంటి వాళ్ళు, బెయిళ్ల పరంపరలు కూడా మనం చూస్తున్నాం. అయితే ఈ వరుస బెయిళ్ల పరంపర వెనక కొన్ని వ్యూహాలు, కొన్ని అంతుచిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయని చెప్పేసి ఒక పక్క అంటున్నా, జగన్మోహన్ రెడ్డి మాత్రం తన కోసం ఒక అద్భుతమైనటువంటి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు అనేటటువంటి సత్యాన్ని మాత్రం మనం నమ్మి తీరాల్సిందే. చాలామంది అసలు దీని మీద దృష్టి పెట్టట్లేదు, చాలామందికి ఇది అర్థం కూడా కావట్లేదు. ఒక్కసారి తాజా పరిణామాల నుంచి రేపు జరగబోయే పరిణామాల వరకు నేను క్లుప్తంగా మూడు ముక్కల్లో వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి మనం చూద్దాం. ఈరోజు విడుదలయ్యారు వల్లభనేని వంశీ, బెయిల్ వచ్చింది.
నందిగం సురేష్కి కూడా బెయిల్ వచ్చింది. కాకపోతే లాస్ట్ మినిట్లో వేరే కేసు మీద పీటీ వారెంట్ పట్టడంతో ఇలా విడుదలైన వాడిని అలా అట్లా లాక్కెళ్ళిపోయారు. కానీ టెక్నికల్గా ఇతనికి కూడా బెయిల్ వచ్చింది, ఇతను కూడా విడుదలైనట్టే. ఇక మురికి వ్యాఖ్యల కేసులో కృష్ణరాజుకు అసలు ఇప్పట్లో బయటికి రాడు, రాలేడు, రాడేమో అనుకున్నటువంటి కృష్ణరాజుకు కూడా మొత్తానికి బెయిల్ వచ్చేసింది అనమాట. సో మూడు బెయిళ్లు, రెండు విడుదలలు. ఇంకా క్యూ లైన్లో కాకాణి గోవర్ధన్ రెడ్డి వంటి వాళ్ళు కానివ్వండి, మిథున్ రెడ్డి వంటి వాళ్ళు కొన్ని కొన్ని కేసుల్లో రిలీఫ్ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి కానివ్వండి, ఇక చాలా కేసుల్లో మనం చెప్పుకుంటూ పోతే బోలెడు కేసులు ఉన్నాయి. దేవినేని అవినాష్ వంటి వాళ్ళు ఎదురు చూస్తున్నారు, పేర్ని నాని వంటి వాళ్ళు పూర్తి స్థాయి రిలీఫ్ కోసం ఎదురు చూస్తున్నారు, క్వాష్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే ఆ లిస్టు చాంతాడంత అవుతుంది. పెద్దిరెడ్డి కూడా కొన్ని కేసుల్లో రిలీఫ్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పోరాడుతున్నటువంటి పరిస్థితి. ఇట్లా చెప్పుకుంటూ పోతే పెద్ద చాంతాడంత లిస్టు. అయితే వీళ్ళందరినీ బైపాస్ చేసి జగన్మోహన్ రెడ్డి వరకు పెడతారు, జగన్మోహన్ రెడ్డి టచ్ చేస్తాడు, జగన్మోహన్ రెడ్డిని లోపలేస్తారు అనేటటువంటి అంశం అయితే ఈ మధ్య కాలంలో వచ్చింది. అదే singaiah case. మద్యం స్కాము, మద్యం ఆరోపణలు, ఆ కథాకమమిషి వేరు. అది ఒక నిరంతర ప్రక్రియలాగా సాగిపోతూ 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 జీడిపాకంలాగా సాగుతోంది. తవ్వే కొద్ది తవ్వే కొద్ది చాలా వాస్తవాలు బయటపడిపోతున్నాయి, అది వేరే విషయం. మద్యం కేసులో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అరెస్ట్ అవుతాడనేటటువంటి ఊహాగానాలని మించినట్టుగా, దాటవేసినట్టుగా, ఆ అంశాన్ని పూర్తిగా బైపాస్ చేసి వచ్చినట్టుగా singaiah case వచ్చి పడింది. సరే, కోర్టులో ఒక రెండు వారాల వరకు ప్రస్తుతానికి రిలీఫ్ దొరికింది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇది తాత్కాలికమే అని భావిస్తున్నట్టుగైతే అర్థమవుతోంది. ఏ రిలీఫ్లు దొరికినా నాకు తాత్కాలికమే, ఏ అంశమైనా సరే ప్రస్తుతానికి వేడి చల్లార్చేదే, కానీ దీర్ఘకాలంలో నాకు ఇబ్బంది పెట్టే అంశాలుగా మారబోతున్నాయి అని చెప్పేసి, ఒకవేళ అలా మారినట్టయితే ఏం చేయాలి, ఎలా బయటపడాలనే దాని మీద రెండు ప్లాన్లు సిద్ధం చేసుకున్నారట. అదే plan number A, plan number B. Plan A, plan B. Plan A bus యాత్ర. ఎస్, తాజాగా జగన్మోహన్ రెడ్డి కూడా నేను శ్రేణుల్లోకి వస్తాను, శ్రేణులు కూడా కార్యకర్తలు కూడా మీరందరూ జనంలోకి వెళ్ళండి, మనం జనంలోకి వెళదాం అనే ఒక సందేశాన్ని చాలా స్పష్టంగా ఇచ్చాడు. దాంతోపాటుగా పాదయాత్ర చేస్తాను అనేటటువంటి అంశాన్ని కూడా చాలా సూటిగా స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కే పరిమితం, బెంగళూరుకే పరిమితం, అప్పుడప్పుడు విజిటింగ్లకే పరిమితం అనేటటువంటి అపప్రదను పోగొట్టుకోవడానికి ఏమో తెలియదు, కానీ మొత్తానికి పాదయాత్ర రకరకాల యాత్రల పేరుతోటి గ్రౌండ్ సిద్ధం చేసుకున్నారు. అందుట్లోంచి వచ్చిందే ప్లాన్ ఏగా బస్సు యాత్ర అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకు ఈ బస్సు యాత్ర?
Singaiah కేసులో ఒకవేళ రేపు అరెస్ట్ అయ్యే పరిస్థితి వచ్చిందనుకోండి, అవునన్నా కాదన్నా ముందస్తు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, పరిస్థితుల పరిణామాలు చాలా క్లియర్గా ఆ ఇండికేషన్స్ ఇస్తాయి. ఆ ఇండికేషన్స్ పట్టుకొని తొందరలో అరెస్ట్ చేయబోతున్నారని ఉప్పందగానే టక్కున బస్సు యాత్రకు వెళ్ళిపోతాడు. బస్సు యాత్రకు వెళ్ళిపోయి, బస్సు యాత్ర అంటే ఏంటి, ఇది జిల్లాల యాత్రట, జిల్లా టు జిల్లా, జిల్లా టు జిల్లా అన్నట్టుగా జిల్లాల యాత్ర. అక్కడ బస్సు మీద మాట్లాడటం, ప్రసంగించడం, అవసరమైతే అక్కడక్కడ బహిరంగ సభలు పెట్టడం, ఈ కాన్సెప్ట్లో నడుస్తూ ఉంటుంది. ప్రతి జిల్లాని టచ్ చేయాలని, రాయలసీమ దగ్గర నుంచి శ్రీకాకుళం వరకు ప్రతి జిల్లాని టచ్ చేయాలని చెప్పేసి బస్సు యాత్ర ఒకటి ప్లాన్ చేసుకున్నారు. ఇంచుమించు గతంలో చంద్రబాబు నాయుడు బాదుడే బాదుడు, ఇదేం కర్మ రాష్ట్రానికి, ఇలా ఇలాంటి కాన్సెప్ట్లో ఇది కూడా అన్నమాట. సో అలాగా ఒక బస్సు యాత్ర పెట్టుకొని ఆ బస్సు యాత్ర చేద్దామని చెప్పేసి పెట్టుకున్నారట. ఎందుకు పెట్టుకున్నారు? Singaiah కేసులో కనుక అరెస్టు వరకు వెళ్ళినట్టయితే, అరెస్టు పరిణామాలు కనుక వచ్చినట్టయితే బస్సు యాత్ర పెట్టుకుందాం, బస్సు యాత్రలో ఉందాం, జనం మధ్యన ఉందాం. ఒకవేళ అరెస్ట్ చేసి తీసుకెళ్తే ఇంకేముంది, ప్రజల మధ్యలోకి వచ్చేసరికల్లా వెంటనే ఉక్కపోత మొదలైంది ప్రభుత్వంలో, కాబట్టి నన్ను అరెస్ట్ చేశారనేటటువంటి విధంగా పోర్ట్రేట్ చేద్దాం, గొడవ చేద్దాం, రచ్చ చేద్దాం, రభస చేద్దాం అనేటటువంటి కాన్సెప్ట్ ఉంది అనేది విశ్లేషకులు చెప్తున్న మాట. సో ఇప్పటికిప్పుడు Singaiah కేసులో కనుక అరెస్ట్ కనుక ఖాయమైనట్టయితే బస్సు యాత్ర ద్వారా జనంలోకి వెళ్ళిపోవాలి, జనం నుంచే మనల్ని తీసుకెళ్ళాలి, మనకు గొడవ చేసే అవకాశం రావాలి, మన మైలేజ్ పెరగాలి, జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో వస్తున్న ఆదరణ తట్టుకోలేక అరెస్ట్ చేసి లోపల పెట్టారనేటటువంటి ఒక అంశాన్ని అది ఉన్నా లేకపోయినా మనం క్రియేట్ చేయాలనేటువంటి లక్ష్యం దీని వెనక, ప్లాన్ ఏ వెనక ఉందనేది విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. ఇది ప్లాన్ ఏ. దీని ద్వారా చంద్రబాబు నాయుడు అరెస్టు జరిగినప్పుడు ఎలాంటి మైలేజ్ వచ్చిందో అలాంటి మైలేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆ రకంగా ఉండాలని కోరుకుంటున్నారు. ఇక ప్లాన్ బి, పాదయాత్ర. ఈ జగన్మోహన్ రెడ్డి స్వయంగా అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. సరే, వాళ్ళ అనుకూల మీడియా కానివ్వండి, వాళ్ళు అనుసరించే మీడియా కానివ్వండి, కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర అని చెప్పేసి అయితే చెప్తున్నారు. గతంలో కూడా ఆయన పాదయాత్ర చేశారు. వాళ్ళ నాన్న పాదయాత్ర, ఆ తర్వాత వాళ్ళ చెల్లెల పాదయాత్ర, ఆ తర్వాత ఈయన పాదయాత్ర, ఆ పాదయాత్ర తర్వాత అధికారంలోకి రావటం, ఇవన్నీ మనం చూసాం. లాస్ట్ ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నారా లోకేష్ కూడా నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర సంకల్పం పెట్టుకుంటే, సరే అది ఈ మధ్యలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ వల్ల కొంత బ్రేక్ పడిపోయి ఆ తర్వాత దాన్ని కంటిన్యూ చేసినటువంటి వైనం మనం చూసాం. సో పాదయాత్రలు చేసిన తర్వాత అధికారంలోకి రావటం, సీఎంలు కావటం అనేది ఒక ఆనవాయితీగా ఉంది కాబట్టి, ఒక సెంటిమెంట్గా ఉంది కాబట్టి, మరీ ఆ మరు మరొక్కసారి అలాంటి సెంటిమెంట్నే రిపీట్ చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు అని వాళ్ళ శ్రేణులు చెప్తున్నాయి, వాళ్ళ నాయకులు చెప్తున్నారు, వాళ్ళ కార్యకర్తలు చెప్తున్నారు. కానీ మళ్ళీ అదే సెంటిమెంటు, యాత్ర ద్వారా సీఎం అవుదాం అనుకుంటున్నాడు, యాత్ర ద్వారా అధికారంలోకి వద్దాం అనుకుంటున్నాడు అని చెప్పేసి వాళ్ళు చెప్పిన మాట మనం నమ్మితే మాత్రం మనంత వెర్రిగోరలు ఎవరో ఉండరు. ఇది ప్లాన్ బి కిందకు వస్తుందన్నమాట. లిక్కర్ స్కామ్లో కనుక అరెస్ట్ అయ్యే అవకాశం ఉన్నట్టయితే, ఎందుకంటే లిక్కర్ స్కామ్ పరిస్థితి చూస్తుంటే మరి వాళ్ళ అంచనాలు బట్టి కూడా అదే, లిక్కర్ స్కామ్ ఇప్పుడప్పుడే తేలేలాగా లేదు. ఇవన్నీ పూర్తి చేసుకొని మన వరకు వచ్చేదానికి కనీసం ఇంకో రెండు మూడేళ్ళు పట్టొచ్చు. అప్పటికి ఎలాగో ఎన్నికలు దగ్గరకు వస్తాయి కాబట్టి అప్పుడు ఎలాగో మనం పాదయాత్ర స్టార్ట్ చేసుకుంటే, పాదయాత్రలో ఉండగా అంటే మన లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసే అవకాశం ఇప్పుడప్పుడే రాదు. వచ్చే టయానికి ఎన్నికలకు ఒకటి రెండు సంవత్సరాల టైం ఉంటుంది కాబట్టి ఇక అరెస్ట్ చేస్తారు అని చెప్పే సమాచారం తెలియగానే వెంటనే పాదయాత్రకు వెళ్ళిపోయామంటే పాదయాత్ర ప్రారంభంలోనో మధ్యలోనో ఆఖరిలోనో ఏదో టైంలో అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేశారంటే అప్పుడు ఇంకా మైలేజ్ వస్తుంది. జనంలో ఉండంగా, జనంలో తిరుగుతూ ఉండంగా, ప్రతిష్టాత్మకమైన పాదయాత్రలో ఉండంగా ఈ రకంగా అరెస్ట్ చేస్తారా? ఇది దుర్మార్గం కాదా? దౌర్జన్యం కాదా? జగన్మోహన్ రెడ్డికి వస్తున్నటువంటి విపరీతమైనటువంటి మైలేజ్ని చూసి భయపడిపోయి వణికిపోయి ఇక మన కోసాలు కదిలిపోయాయి కాబట్టే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి లోపల పెడదామని చెప్పేసి కుతంత్రాలు పన్నారు, కుట్రలు చేశారని చెప్పేసి అబ్బో అసలు వండి పేజీల కొద్దీ, పేరాల కొద్దీ, పేజీల కొద్దీ, గ్రంథాల కొద్దీ, టన్నుల కొద్దీ ఇలాంటి కథనాలు వండి వార్చొచ్చు. అప్పటికి అస్త్రశస్త్రాలు దాదాపుగా సిద్ధం చేసుకుంటారు కాబట్టి అనుకూల మీడియా, అనుకూల సోషల్ మీడియా, అద్ది ఇద్ది మొత్తం అన్నీ కలిపి గాయి గాయి గత్తర గత్తర చేయొచ్చు. సో ఆ రకంగా సేమ్ చంద్రబాబు నాయుడికి ఎంత మైలేజ్ వచ్చిందో అంత మైలేజ్ మనం కూడా కొట్టేయచ్చు అనేది ఈ యొక్క యాత్ర వెనుకున్నటువంటి ఉద్దేశం. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా, కాబట్టి ప్లాన్ ఏ singaiah కేసులో కనుక ఒకవేళ ఏమైనా అరెస్ట్ చేసే ప్రయత్నం చేసినా, అలాంటిది ఏమన్నా అవకాశం ఉన్నా, అలాంటిది ఏమన్నా ఉప్పు అందినా వెంటనే బస్సు యాత్రకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితులు ఉత్పన్నం కాకూడదని చెప్పేసి ముందుగానే singaiah కుటుంబాన్ని పిలిపించుకోవటం, పరామర్శించడం, సహజంగా పరామర్శ అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి చేస్తారు. మరి ఏంటంటో రివర్స్లో డిఫరెంట్గా మరి రషీదు కుటుంబాన్ని వినుకొండ వెళ్ళి పరామర్శించారు, లింగమయ్య కుటుంబాన్ని రాప్తాడు పరామర్శించారు. ఆఖరికి రౌడీ షీటర్లో గూండాగాళ్ళు, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ తెనాలిలో పోలీసులు పట్టుకుని కొడితే వాళ్ళ కుటుంబ సభ్యులను వెళ్ళి తెనాలి వెళ్ళి మరీ పరామర్శ. ఎక్కడికైనా సరే పలానా చోట శవం కనిపించింది, పలానా చోట ఏదన్నా ఉంది అంటే టక్కన అక్కడికి వాలిపోవటం. మరి రివర్స్లో ఏంటో singaiah కుటుంబం దగ్గరికి పోలా, తప్పుందనుకున్నారేమో, లేదంటే అక్కడికి వెళ్తే మన పప్పులు ఉడకవాలనుకున్నారేమో, వాళ్ళనే పిలిపించుకుని మరి మరి బెదిరించారో భయపెట్టారో మొత్తానికి ఆ రోజు వాళ్ళు మాట్లాడిన వెర్షన్కి ఈ రోజు మాట్లాడుతున్న వెర్షన్కి కొంత స్పష్టమైన తేడా అయితే కనిపిస్తుంది. అయినా సరే సాక్ష్యాలు ఆధారాలు అన్నీ ఉన్నాయి కాబట్టి కేసు ముందుకు నడిచే ఛాన్సే ఉంది. కాబట్టి అది నడిచేమన్నా పేకల మీదకి వస్తే బస్సు యాత్ర చలో జనంలోకి.
ఒకవేళ ఈ గండం గట్టెక్కింది అనుకుందాం, నెక్స్ట్ మద్యం స్కాములో కనుక లోపలేసే అవకాశం కనిపిస్తుంటే టక్కున పాదయాత్రకి వెళ్ళిపోతుంది. దానికి ఎలాగో టైం ఉందని చెప్పేసి అందరూ ఫీల్ అవుతున్నారు కాబట్టి, ఇంకా తవ్వి తీయాల్సింది చాలా ఉందంటున్నారు కాబట్టి టైం పట్టుద్దాము. ఎప్పుడు పట్టినా ఏమైనా సరే పాదయాత్ర ఎప్పుడయ్యా అంటే అరెస్టు భయం ఉన్నప్పుడు, అరెస్టు ముంచుకొచ్చినప్పుడు చలో యాత్ర. ఈ రెండింటి యొక్క ముఖ్య ఉద్దేశం ఒక పక్క మైలేజ్, మరో పక్క సానుభూతి, ఇంకో పక్క రచ్చ చేసేటటువంటి అవకాశం. శాంతి భద్రతల కోసం అయితే విఘాతం కలిగించైనా సరే మన పంతం నెగ్గించుకోవాలి అనేటటువంటి వ్యూహం దాగి ఉన్నాయి, మిక్స్ అయిపోయి ఉన్నాయి, మిళితమై ఉన్నాయి అనేది అందరూ చెప్తున్నటువంటి మాట. సో కాబట్టే ఈరోజు మొదటి పనిగా singaiah కుటుంబాన్ని పిలిపించుకోవటం, మాట్లాడటం. ఏంటి పాపం లూర్దు మేరీ ఆ రోజు మాట్లాడిన దానికి ఈరోజు మాట్లాడిన దానికి తేడా కనిపించడం, ఇవన్నీ మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. మరి ఇలాంటి అనుమానాలే మీకు గనక ఉంటే, ఆవిడ నిజంగానే మాట్లాడింది, అనుమానం వ్యక్తం చేసిందని మీకు ఉంటే సమర్థిస్తూను, లేదు భయపెట్టారు, మభ్యపెట్టారు, ఏదోటి బెదిరించే ప్రయత్నం చేశారనుకుంటే ఎస్ ఒత్తిడిలో ఉన్నాయని చెప్పేసి మీ రెండు అభిప్రాయాలు ఏదో ఒక అభిప్రాయం నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.